నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని వీసా వ్యాపారం పైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కఠినమైన తనిఖీలు మరియు చర్యలు తీసుకుంటూ ఉంది. కువైట్లో మనం చూసుకుంటే భారతీయులను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. సొంతం దేశం వారినే మనం చూసుకుంటే భారతీయులు మోసం చేస్తూ కువైట్లోకి అక్రమంగా రవాణా చేసి కువైట్కు వచ్చిన తర్వాత పాస్పోర్ట్లు లాక్కొని బెదిరించి డబ్బు డిమాండ్ చేస్తూ ఉన్నారు. తాజాగా పాకిస్తాన్కు సంబంధించిన ముఠాను కూడా పోలీసులు అయితే అరెస్టు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ పోలీసులు మానవ అక్రమ రవాణాలో పాల్గొన్న అనేక మందిని అరెస్టు చేశారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని నివాస వ్యవహారాల విభాగం అధికారులు డబ్బు కోసం ప్రవాసులకు వీసాలను విక్రయించే నెట్వర్క్ను ఛేదించారు. ఒక ప్రైవేటు కంపెనీకి నివాస అనుమతి కోసం ఆరు వందల యాభై దినార్లు చెల్లించిన ఒక పాకిస్తాన్ జాతీయుడు పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఈ యొక్క అరెస్టులు జరిగాయని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రధాన నిందితుడు చట్టవిరుద్ధమైన చర్యలలో పాల్గొన్న పదకొండు కంపెనీలలో భాగస్వామి అయిన పాకిస్తాన్ జాతీయుడిని అతని యొక్క ప్రధాన సహచరుడు అధికృత సంతకందారుడుగా వ్యవహరించిన కువైటీ పౌరుడు మరియు అతనితో సహా మరొక పది మందిని అరెస్టు చేసి దర్యాప్తుకు సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. నూట అరవై మంది వరకు ప్రవాస కార్మికులకు నివాస అనుమతులు జారీ చేసేందుకు వీళ్ళు డబ్బులు వసూలు చేశారని చెప్పేసి ప్రస్తుతం అరెస్టు చేసిన నిందితులను ప్రశ్నిస్తూ ఉన్నామని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇది కువైట్ చట్టం ప్రకారం మానవ అక్రమ రవాణాగా పరిగణించబడుతుందని చెప్పేసి వీసా వ్యాపారం చేస్తే కానీ ఐదేళ్ల వరకు జైలు శిక్ష, పదివేల దినార్ల వరకు జరిమానా ఉంటుంది. అలాగే నేర తీవ్రతను బట్టి జైలు శిక్ష మరియు అలాగే జరిమానా కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి వీసా తీసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.